శ్రీమాత్రే నమః. ఇప్పుడు శ్రావణ మాసం కదా, వరలక్ష్మి వ్రతం 16వ తారీఖు. ఆ రోజు కుదరని వాళ్ళు వచ్చే ఈ శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు. మొదటి శుక్రవారం కానీ, మూడో శుక్రవారం కానీ, ఏ ఆటంకం వచ్చిన వాళ్ళు ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే 3 కానీ, 5 కానీ, 7 కానీ, 9 కానీ, అలా 11 కానీ పిండి వంటలు అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఇలా నైవేద్యం పెట్టినప్పుడు ముందు రోజు అన్నీ పూజా సామాన్లు అన్నీ సర్దుకుని, వంటిల్లు సర్దుకుని, స్టవ్ కడుక్కుని, ఇన్ని నైవేద్యాలు పెట్టాలని అవన్నీ చేసి, ఇన్ని పిండి వంటలు చేసేటప్పటికి దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి తీరా పూజా కార్యక్రమం మొదలెట్టేటప్పటికి ఒక రకమైన నీరసం ఆవరిస్తుందండి. పూజ మీద అంత శ్రద్ధ చూపించలేం. లేదు మేము అన్ని పిండి వంటలు చేసినా అంత కష్టపడ్డా మేము శ్రద్ధగా చేసుకుంటాం అంటే నేనేం చెప్పలేను. కానీ సాధారణంగా ఎప్పుడైతే అన్ని పిండి, ఎందుకంటే నైవేద్యం పెట్టాలంటే ముందే పిండి వంటలన్నీ చెయ్యాలి కదా. పిండి వంటలన్నీ చేసుకుని ముందు రోజు నుంచి అన్నీ సర్దుకుని, కావలసినవి తెప్పించుకుని, వంటింట్లో అన్నీ కడుక్కుని చేసుకుని, పూజా సామాగ్రి కడుక్కుని తోముకుని ఇవన్నీ చేసి, ఈ మళ్ళీ పొద్దున్న తలంటు పోసుకుని ఈ పిండి వంటలన్నీ రెడీ చేసుకుని పూజ దగ్గరికి వెళ్ళి ఆ పూజా కార్యక్రమం చేస్తూ అమ్మవారి నామాలు చదువుతూ కథ చదువుతూ చేసేటప్పుడు ఒక రకమైన నిస్సత్తువ ఆవహించేస్తుంది. శ్రద్ధ ఏకాగ్రత కుదరదు. నేను చెప్పేది ఏంటంటే, మీకు ఓపిక బాగా ఉండి పూజ కూడా శ్రద్ధగా చేసుకుంటా ఉంటే సరే, కానీ ఎవరైనా అంత ఓపిక లేని వాళ్ళు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది క్షీరాన్నం, బెల్లపరమాన్నం అది చేసి పులగం కూడా ఆవిడకి ఎంతో ప్రీతికరమైనది. అన్నంలో కొంచెం పెసరపప్పు వేసి కాస్త నెయ్యి వేసి నైవేద్యం పెట్టండి. క్షీరాన్నం నైవేద్యం పెట్టండి. ఓపికన్న వాళ్ళు బూర్లు కలసం పెడితే బూర్లు పూర్ణాలు చేయాలంటారు. బూర్లు, పులిహార, గారెలు, అప్పాలు, ఇంకా ఎన్నైనా కేసరి ఎన్నైనా చేసుకోవచ్చు. నేను చెప్పేది పూజకి చేసే అలంకరణలు, పూజకి చేసే నైవేద్యాలు, పిండి వంటలు వాటికన్నా మన మనసు వెళ్ళి ఆ తల్లి పాదాల దగ్గర నిలబడాలి. పూజ మీద శ్రద్ధ ఉండాలి. అప్పుడు మన మనోవాంఛ తీరుతుంది.
పూజ కూడా సంతృప్తిగా చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకి, బాగా చేశాము అని చెప్పి. అమ్మవారి నామాలు శ్రద్ధగా చదువుకోవాలి, అమ్మవారి కథ శ్రద్ధగా చదువుకోవాలి. అమ్మవారిని మనం కోరే కోరిక నిష్కల్మషమైనదై మనస్ఫూర్తిగా ఉండేది అయ్యి ఉండాలి. ఇవన్నీ చేసేసి ఓపిక లేనట్టుగా చేసేసాము అని తూతూతూ అనిపించేసి లాగా మంత్రంలా తూతూ మంత్రంలా గబగబా అయిపోయేలా చేసుకోకూడదు. శ్రద్ధంతా భగవంతుడి మీద ఉండాలి. అమ్మవారు ఇష్టమే, అది ఇష్టం ఇది ఇష్టం ఇలా అని చెప్తూ ఉంటారు. అలానే ఆవిడేం అన్ని పిండి వంటలు మనకు ఓపిక లేకపోయినా చేసేయాలని కోరుకోదండి. తల్లి, మన తల్లి ఎలా అనుకుంటుందామండి, అయ్యో పిల్లకు ఓపిక లేదమ్మా, పిల్ల ఎలా చేసుకుంటోందో అనుకుంటుంది. అలాగే మన తల్లి కన్నా ఎంతో విశాల హృదయం, ఎంతో అమృతమైన మనసు కలిగినది ఆ పరమేశ్వరి. మహాలక్ష్మణ, పరమేశ్వరన్న, సరస్వతీదేవి ఎవరైనా ముగ్గురమ్మలు ఒకటే అని చెప్తాను కదా. అలాంటిది ఆ మహాతల్లి మన గురించి ఎందుకు అనుకుంటుంది అలాగా? కాకపోతే మనం చేసే పూజ శ్రద్ధగా ఉండాలని మాత్రం అనుకుంటుందమ్మ. మనసు దృష్టి ఎక్కడో పెట్టుకుని పూజ అయిందంటే అయింది అనిపించకూడదు. పూజని శ్రద్ధగా చేసుకోండి, ఓపికను ఉంచుకోండి. మీకు ఎంతవరకు శక్తి ఉందో, ఎంతవరకు ఒంట్లో ఓపిక ఉందో అంతవరకే నైవేద్యం చేసి పెట్టండి. అది నేను చెప్పేది, నా ఉద్దేశం అది. బాగా ఓపిక మేము చేయగలమండి, అది చేయగలం, ఇది చేయగలం అనేవాళ్ళకి కాదు నేను చెప్పేది. ఏవేవో చేసేయాలని తాపత్రయపడిపోయి పూజ దగ్గరికి వచ్చేటప్పుడు నీరసపడిపోయి వాళ్ళ గురించి చెప్తున్నాను. ఉంటాను, మీ విజయ పన్నాల.